Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్, మేము ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాము. ఈరోజు స్పెషల్ బ్లాగ్ వచ్చేసి గుడివాడ నుండి అండి. గుడివాడ హోల్సేల్ నుంచి అయితే చేస్తున్నాము. వీళ్ళ షాప్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను చూపిస్తాను. మీకు హైలైట్ చూస్తేనే అర్థమైపోతుంది కదండి. ఇది వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా దసరా స్పెషల్ వ్లాగ్ అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారనుకోండి, మీరు అయితే చక్కగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళ కోసం సూపర్ అవకాశం అండి. ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. అలాగే ఎంతకి కొనొచ్చు, అలాగే ఎంతకి సేల్ చేయొచ్చు అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా డిస్క్రైబ్ చేస్తాను. So don't skip this video. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజైతే మేము గుడివాడలో ఉన్న శ్రీ జనప్రియ క్లాత్ సేల్కి అయితే వచ్చేసామండి. అడ్రస్, రూట్ మ్యాప్ నేను ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నెహ్రూ బొమ్మ ఉంటుందండి, దాని ఆపోజిట్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత వినాయకుడి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. నేను ఒకసారి మీకు గుడివాడ అంతా చూపించేస్తున్నాను, నా కళ్ళతో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. శ్రీ జనప్రియ క్లాత్ సేల్కి అయితే మేము వెళ్తున్నాము. ఎస్విఆర్ బ్రదర్స్ కూడా ఉందండి అక్కడ వచ్చేసి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఒకవేళ బస్ స్టాండ్ నుంచి అయితే మీకు బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా జనప్రియ క్లాత్ సేల్ అయితే కరెక్ట్గా 10 minutes distance అయితే ఉంటుందండి. వీళ్ళ అడ్రస్, రూట్ మ్యాప్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఇలా జనప్రియ క్లాత్ సేల్కి వెళ్ళాలంటే opposite Vinayaka temple street, main road, Gudivada అండి. వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుంది, ఆపోజిట్లోనే ఉంటుందండి స్ట్రీట్. జనప్రియ క్లాత్ సేల్ సూపర్బ్గా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర లేడీస్కి సంబంధించిన శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చేసి నేను సిల్క్ శారీస్, డిజైనర్ శారీస్, ఇంకా ట్రెండింగ్ ఇన్స్టా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అవన్నీ కూడా నేను మీ అందరికీ చూపిబోతున్నాను. ఇది వచ్చేసి శ్రీ జనప్రియ క్లాత్ సేల్ అండి. ఈ షాప్ వచ్చేసి రిటైల్గా ఇస్తారు. ఇంకా వీళ్ళది ఇంకో బ్రాంచ్ కూడా ఉంది, అది వచ్చేసి హోల్సేల్ అండి. వీళ్ళ సొంత మగ్గాల మీద అలాగే సొంతగా హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయండి. సో వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ కాస్ట్లోనే మనందరికీ శారీస్ అయితే అందజేస్తున్నారు. వీళ్ళ దగ్గర వచ్చేసి టవల్స్, లుంగీస్, బెడ్షీట్స్ ఇలా ప్రతి ఒక్కటి, లుంగీలు, లంగాలు కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. నెక్స్ట్ మనం చూస్తున్నది వచ్చేసి శ్రీ జనప్రియ క్లాత్ హోల్సేల్ స్టోర్ అండి. ఇది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. బెస్ట్ రేంజెస్లో శారీస్ అంటే అండి వీళ్ళ దగ్గరే దొరుకుతాయండి. గుడివాడ నియర్ బై ఎవరైనా ఉన్నా కూడా, చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా కూడా చక్కగా ఇళ్ల దగ్గర ఉండి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా గుడివాడ శ్రీ జనప్రియ క్లాత్ సేల్స్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అడ్రస్లో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నేను స్క్రీన్ మీద వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. వీళ్ళ దగ్గర తీసుకునే శారీస్ ఏదైనా సరే డెడ్ స్టాక్ ఉంది అని మీరు ఏమి దిగులు పడక్కర్లేదండి. చక్కగా వీళ్ళ దగ్గర 1 మంత్ వరకు అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. So don't skip this video. ఈ వీడియో అయితే స్పెషల్గా మీకోసమే లేడీస్.
హలో అండి,
Welcome to my choice trends. ఈ రోజు మన Store ని షూట్ చేయడానికి విజయవాడ నుంచి వచ్చేసారండి.
ఓకే thank you.
దసరా సేల్ కూడా స్టార్ట్ అయిపోయింది మన స్టోర్ లో.
ఈరోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్ గా ఏం శారీస్ చూపిపోతున్నారండి?
ఈ రోజు మీ వ్యూవర్స్ కోసం మేము పట్టు కలెక్షన్ తీసుకొచ్చామండి.
వావ్, చాలా బాగుందండి పట్టు కలెక్షన్. బిగ్ బార్డర్ వస్తుందా అండి?
ఎస్, అవును మేడం గారు.
ఓకే okay, green colour with pink combination super గా ఉంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం గారు.
ఓకే, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
ఓకే అండి, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 పడుతుందండి. అదే రిటైల్ అయితే 600, 650 అలా పడుతుందండి మనకి.
350 రూపీస్ ఓన్లీ. ఓకే ఓకే, ఒకవేళ మా వ్యూయర్స్ కోసం సింగిల్ శారీ కావాలంటే ఇస్తారండి?
ఆ షాప్ విజిట్ చేస్తే కంపల్సరీగా ఇస్తామండి. ఆన్లైన్లో అయితే 6 కలర్స్ తీసుకోవాలండి.
వింటున్నారు కదండి, గుడివాడ నియర్ బై ఎవరైనా ఉన్నా కూడా చక్కగా జనప్రియ హోల్సేల్ క్లాత్ సేల్ కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. సింగిల్ శారీ కూడా ఇస్తారు. లేదు మీకు ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా 4 శారీస్ అయితే తీసుకోవాలి. వీళ్ళైతే ఆన్లైన్ కూడా చేస్తారు. ప్లస్ షిప్పింగ్ అండి, షిప్పింగ్ కూడా మీరే, షిప్పింగ్ ఛార్జెస్ మీవే.
అవునండి. దీని కలర్ చార్ట్ కూడా ఒకసారి చూడండి, చాలా ఆసంగా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
ఓకే,
6 6 కలర్స్ చాలా బాగా వచ్చినాయి అండి.
స్లోగా చూపించారా కొంచెం? Okay, pink with green. Okay, green with pink. Okay, elephant grey with green and red colour. Yeah, చాలా బాగుందండి. ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి only for ₹350. Next time collection చూపిపోతున్నారండి మా బ్యూటిఫుల్ లేడీస్ కోసం.
నెక్స్ట్ మన వ్యూవర్స్ కోసం బలాటిన్ పట్టు వచ్చేసిందండి ఇప్పుడు మన ముందుకి.
ఓకే, బలాటిన్ పట్టు శారీస్.
అవునండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి.
ఓకే అండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మీకు.
ఎల్లో విత్ పింక్ కాంబినేషన్, చాలా ట్రెడిషనల్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ.
పళ్ళు చూడండి, చాలా గ్రాండ్ గా ఉంది ఒకసారి.
ఓకే
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా ఫుల్ గా వస్తుంది. బెనారస్ శారీ టైప్ లో అయితే ఉందండి, చాలా బాగుంది.
యాక్చువల్ గా దీని రిటైల్ ప్రైస్ వచ్చేసి 800, 900 అలా అమ్ముతారండి. అదే మన జేపీ స్టోర్ లో వచ్చేసి ఓన్లీ 460కే ఇస్తున్నారు మీకు శారీ.
460 rupees only.
అవునండి, 460 రూపీస్కి ఇస్తున్నాము.
వావ్, చాలా బాగుందండి. ఓన్లీ 460కే చాలా బ్యూటిఫుల్ ప్రిటీ ప్రిటీ శారీస్ అయితే ఇస్తున్నారండి జేపీ హోల్సేల్ వాళ్ళు. సో ఖచ్చితంగా ఎవరైనా సరే ఫెస్టివల్ కి శారీస్ తీసుకోవాలంటే ఇక్కడ విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా.
ఓకే అండి, ఇందులో వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
మినిమం 6 అన్నా తీసుకోవాలండి. మనకి ఆన్లైన్ లో అయితే 6 కలర్స్ తీసుకోవాలి. షాప్ విజిట్ అయితే కనుక 1 కలర్ ఇస్తామండి.
ఓకే అండి, షాప్ ని విజిట్ చేస్తే ఒక్కసారి అయినా కూడా అవైలబుల్ ఉంటుందండి.
1 కలర్ కూడా అవైలబుల్ ఉంది.
కానీ ఆన్లైన్ లో మాత్రం ఖచ్చితంగా ఎన్ని తీసుకోవాలి?
అవునండి, 6 కలర్స్ తీసుకోవాలండి.
ఓకే, 6 శారీస్ అయితే తీసుకోవాలండి. చాలా బాగున్నాయండి. మేము చూపించే కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మార్క్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ శారీ పేరు ఒకసారి చెప్పండి సార్.
బలాటిన్ గోల్డ్ అండి.
బలాటీన్ పట్టు శారీ.
Yes ma'am.
Beautiful ladies కోసం ఏం చూపిపోతున్నారండి?
నెక్స్ట్ మన వ్యూవర్స్ కోసం ఇన్స్టా ట్రెండింగ్ శారీస్ తీసుకొచ్చానండి.
Wow,
ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అంటారు వీటిని.
ఓకే,
సేమ్ 460 range, 460 range saris అండి ఇవన్నీ.
460 రేంజ్ లోనే ఇన్స్టా ట్రెండింగ్ శారీస్ కూడా చూపిస్తున్నారండి. ఓకే అండి,
ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ అండి. ఈ డిజైన్ పేరు తెలియక అందరూ కౌ డిజైన్ అని అంటారు.
కానీ దీని పేరు వచ్చేసి పిచ్వాయి.
యాక్చువల్ గా దీని నేమ్ వచ్చేసి ప్యూర్.
ఓకే, కంప్లీట్ గా ఇలా వస్తుందండి. హాఫ్ వైట్ వస్తుంది శారీ అంతా, బార్డర్ వచ్చేసి ఇలా బ్లాక్ వస్తుంది.
ఇప్పుడు దసరా కాబట్టి దాన్ని ఈ సంథింగ్ సంథింగ్ చేస్తారు.
ఓకే
అన్నిటికీ యూనిఫామ్ గా కలర్స్ కావాలనుకుంటారు. రేర్ గా దొరికే కలర్స్ అండి ఇవి.
ఓకే,
మన జనప్రియ స్టోర్ లో దొరుకుతున్నాయి ఇప్పుడు గుడివాడలో.
అన్ని కూడా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి friends. So don't miss this video, don't skip this video. ఇంకా సూపర్ రేంజెస్ లో శారీస్ అయితే మనం చూడబోతున్నాము. దట్టు చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయండి ప్రతి శారీస్ కూడా. 460 రూపీస్ ఓన్లీ అండి ఈ శారీస్ కూడా. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ బ్లాక్ వైట్ అండి.
వావ్, చాలా బాగుందండి శారీ అంతా. లోటస్ ఫ్లవర్స్ వస్తాయి, కలంకారీ ప్రింట్ వస్తుంది శారీ అంతా. ఓకే అండి, ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి only for rupees 460.
460.
Okay అండి, ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలంటే మ్యాక్స్ ఎన్ని శారీస్ తీసుకోవాలి సార్?
మినిమం 4 అన్నా తీసుకోవాలండి ఆన్లైన్ లో. షాప్ విజిట్ అయితే మీకు 2 అన్నా 1 అన్నా ఎన్ని అన్నా ఇస్తామండి.
ఓకే అండి, వింటున్నారు కదా ఫ్రెండ్స్, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కూడా ఇన్స్టా ట్రెండింగ్ శారీసే, లిమిటెడ్ స్టాక్స్ అండి. సూపర్ గా ఉన్నాయి శారీస్ అన్ని. క్వాలిటీ కూడా నేను దగ్గర ఉండి చూస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా బాగుంది quality and fabric. That designs కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు కలంకారీ అంటే చాలా ఫేమస్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం చూపిపోతున్నారండి?
నెక్స్ట్ మన వ్యూవర్స్ కోసం ప్యూర్ రోలింగ్ జార్జెట్ శారీస్ వచ్చినాయండి.
Okay, rolling georgette saris,
sari కూడా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ కూడా, చాలా బాగుంది,
శారీ కట్టుకున్నా సరే చాలా ఫ్రీగా ఉంటుందండి మనకి, కంఫర్టబుల్ గా.
కంఫర్ట్ గా ఉంటుంది. ఓకే, మంచి రాయల్ బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉందండి.
బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ వస్తుందండి బ్లౌజ్.
ఓకే, బయట మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుందండి. కానీ దీంట్లో అయితే శారీకి విత్ బ్లౌజ్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా బుటీస్ అయితే వస్తాయండి.
ఇది పళ్ళు అండి.
ఓకే,
నార్మల్ గా దీని రిటైల్ ప్రైస్ వచ్చేసి 1500 అబోవ్ ఉంటుందండి. అదే మన జనప్రియ స్టోర్ గుడివాడలో అయితే ఓన్లీ 880కే ఇస్తున్నారు.
880 rupees only. Okay, దసరా స్పెషల్ ఆఫర్ అన్నమాట.
అవునండి, 880 రూపీస్కి ఇస్తున్నాము.
880 రూపీస్ కి మంచి రోలింగ్ జార్జెట్ శారీస్ అయితే వస్తున్నాయండి. దాని మీద కూడా చక్కగా ఫుల్ హెవీగా కుందన్ వర్క్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఓకే, మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది మీకు.
ఓకే, ఫుల్ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తారు. ఓకే అండి, ఇందులో వచ్చేసి ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి సార్?
దీంట్లో వచ్చేసి 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే
ఆన్లైన్ లో అయితే దీనికి 4 కలర్స్ అన్న తీసుకోవాలి.
ఓకే అండి.
కలర్ చాలా సూపర్ గా ఆసమ్ గా ఉంటాయండి.
ఓకే, కలర్స్ వచ్చేసి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా ప్రిటీగా ఉన్నాయి. ఎల్లో విత్ వైలెట్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, సూపర్ గా ఉంది. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి వైలెట్ విత్ గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. బార్డర్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంటుంది. Navy blue with pink combination అయితే ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ విత్ గ్రీన్, ఇదైతే ఆసమ్ గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ గా ఉంది. ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి only for
80 80.
₹880 only. Okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన జేపీ హోల్సేల్ స్టోర్ లో అయితే సూపర్ కలెక్షన్స్ తో అయితే వచ్చేసారండి మన దసరా స్పెషల్ శారీస్ అయితే. ఈ వీడియోని మాత్రం ఇంకా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇంకా సూపర్ రేంజెస్ లో, తక్కువ రేంజెస్ లో, చాలా రీజనబుల్ రేంజెస్ లో శారీస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ ప్రతి ఒక్కటి కూడా. మేము చూపించిన శారీస్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పటి వరకు మనం ఫ్యాన్సీ శారీస్ అలాగే బెనారస్ శారీస్ అవన్నీ చూసాం కదండి. నెక్స్ట్ మనం జైపూర్ ఫేమస్ శారీస్ అండి, ప్యూర్ మల్మల్ కాటన్ శారీస్ అయితే చూడబోతున్నాము. వావ్, చాలా బాగుందండి. ఇదైతే ఇక్కత్ ప్రింట్ అయితే వస్తుంది, చాలా బాగుంది. శారీ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, navy blue with red combination. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అలాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సూపర్ శారీస్ ఉన్నాయి. ఇవే కాదు ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ శారీస్ అండి. హోల్సేల్ గా తీసుకుంటే మా వ్యూవర్స్ కోసం ఈ మల్మల్ కాటన్ శారీస్ ఎంతకి ఇస్తారండి?
హోల్సేల్ గా తీసుకుంటే మనం వ్యూవర్స్ కోసం 4 5 ఇస్తున్నామండి.
599 rupees only. Okay, ఒకవేళ మాకు రిటైల్ గా ఏమైనా కావాలంటే సార్ రిటైల్ గా?
రిటైల్ నార్మల్ గా దీని రిటైల్ ప్రైస్ వచ్చేసి 850 అలా ఉంటుందండి. మన గుడివాడ నియర్ బై ప్లేసెస్ లో ఎవరైనా మన జనప్రియాని విజిట్ చేస్తే సేమ్ సింగిల్ పీస్ కూడా అవైలబుల్ గా ఉంటుంది మన దగ్గర.
ఓకే
రిటైల్ ప్రైస్ కి ఇస్తామండి 850కి. అదే మన దగ్గర హోల్సేల్ పర్పస్ మీద వచ్చి హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకైతే 599కే ఇస్తామండి.
ఓకే అండి, శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయి. ఒకసారి మనం క్యాటలాగ్ కూడా చూద్దాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇవైతే ఇప్పుడు టీనేజర్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మల్మల్ కాటన్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చాలా బాగుంటాయి శారీస్ అన్ని కూడా. ఓకే అండి, కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ₹599. ఈ కాస్ట్ ఓన్లీ హోల్సేలర్స్ కే అండి, సింగిల్స్ కి మాత్రం కాదండి. ఈ వీడియో చూసి ఎవరైనా కూడా సింగిల్ కూడా సేమ్ కాస్ట్ కావాలని మాత్రం అడగండి ఫ్రెండ్స్.
ఒకవేళ మా వ్యూవర్స్ కోసం ఇలా హోల్సేల్ లో తీసుకుంటాం కదా సార్ శారీస్, ఒక 4 తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ దగ్గర ఒకవేళ స్టాక్ ఉండిపోతుంది, 4 శారీస్ కూడా సేల్ అవ్వవు, అప్పుడు ఏం చేయమంటారు?
విత్ ఇన్ 1 మంత్ లో మాకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ లో మీరు ఆ ఐటమ్ ఇచ్చేసి అప్పుడు ట్రెండింగ్ ఉన్న ఐటమ్ తీసుకెళ్ళచ్చు. ఎక్స్చేంజ్ ఆఫర్ అవైలబుల్ ఉంటుంది.
ఆఫర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ వినిన తర్వాత అయితే శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి. మీ దగ్గర డెడ్ స్టాక్ ఉంది అని మాత్రం ఎవరు కూడా ఇంకా అప్సెట్ అవ్వక్కర్లేదండి. చక్కగా మీరు బిల్ తీసుకురండి, వీళ్ళ దగ్గర ఆ రోజు ట్రెండింగ్ లో ఉన్న శారీస్ కూడా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. మన జనప్రియ స్టోర్ ని విజిట్ చేసేయండి.
వావ్, చాలా బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, గుడివాడ జనప్రియ హోల్సేల్ స్టోర్ వాళ్ళైతే ఇంత మంచి బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ఇళ్ళ దగ్గర ఎవరైనా సరే చక్కగా వ్యాపారం చేయాలనుకుంటున్నారా, ఇలా శారీస్ బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళకి వీళ్ళ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుందండి. శారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయండి. ఇంకా వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైజెస్ శారీస్ కూడా 100, 150 నుంచే ఉన్నాయి. ఏం కలెక్షన్ చూపిపోతున్నారు సార్?
మన వ్యూవర్స్ కోసం జిమ్మీ చూ తీసుకొచ్చానండి.
ఓకే, జిమ్మిచూ శారీస్.
స్కాలా బార్డర్ వస్తుంది, శారీ మొత్తం సిల్వర్ స్కాలా బార్డర్ వస్తుంది, చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు అందరికీ జిమ్మిచూ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరండి. జిమ్మిచూ చాలా మంది తెలుసు.
అవునండి.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మన జేపీ స్టోర్ లో అయితే చాలా రీజనబుల్ కాస్ట్ కి ఇస్తున్నారండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, chicken Carey with sequence work అయితే వస్తుందండి. కలర్స్ అన్ని కూడా చాలా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. శారీ కూడా చాలా బాగున్నాయి, అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఈ శారీ కాస్ట్ హోల్సేల్ వాళ్ళకి మాత్రం 660 రూపీస్ పడుతుందండి. ఇలా 6 కలర్ బ్యాగ్ వస్తుంది, 6 colour matching bag.
okay Okay అండి,
Online లో పర్చేస్ చేసుకున్న వాళ్ళందరూ ఇలా తీసుకోవాల్సిందే.
ఓకే అండి. ఎవరైనా సరే చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా బ్యాగ్ బ్యాగ్ పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ కాస్ట్ కే ఉంది, 660 రూపీస్ ఓన్లీ అంటండి. ఎవరికైనా కూడా మేము చూపించే కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి.
బ్యూటిఫుల్.
లేడీస్ కోసం ఏం శారీస్ చూపిపోతున్నారు సార్?
మన వ్యూవర్స్ కోసం కంచిపట్టు శారీస్ తీసుకొచ్చేసామండి.
ఓకే, కంచి పట్టు శారీస్.
శారీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది, లైట్ వెయిట్ గా ఉంటుందండి శారీ కూడా మొత్తం మీకు.
ఓకే అండి, చాలా బాగుందండి శారీ, ప్యూర్ ప్యూర్ కంచి పట్టు శారీ.
ప్యూర్ కాంచిపట్టు శారీ వస్తుందండి ఇది sari.
Okay,
Work
lemon yellow with pink combination.
Combinations కూడా అవసరం.
Colour combinations కూడా చాలా ఆసంగా ఉంటుందండి.
Okay
పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్ గా ఉంటుందండి, రిచ్ గా.
okay అండి, ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు.
ఓకే అండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి హోల్సేల్ వాళ్ళకి మాత్రం 1899కి వస్తుందండి.
Okay, 1899 rupees only.
అవునండి.
ఓకే అండి, మీకు నేను చూపించే కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క కలర్ మీకు క్లియర్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, కలర్స్ కూడా ఒకసారి చూడండి friends. Green with violet combination చాలా బాగుంది. నెక్స్ట్ నేను చెప్పడం కన్నా కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్, ప్రతి కలర్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని శారీస్ కూడా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అలాగే ఫెస్టివ్ సీజన్ కూడా కదా, so don't miss this beautiful opportunity friends. Sari cost వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్
1899.
1899 అంటండి. చాలా బాగుంది శారీస్ అన్ని కూడా. అదేంటి సార్ ప్యూర్ కంచి పట్టు శారీస్ బయట వచ్చేసి కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి, 3K 4K ఉంటాయి. మీ దగ్గర ఇంత లో కాస్ట్ లో ఎందుకు ఇస్తున్నారు సార్?
ఇదంతా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇదంతా.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత లో బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. శారీస్ అన్ని కూడా చాలా బాగుంది.
ఓన్ హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర, అందుకే ఎంత రీజనబుల్ ప్రైజెస్ లో పెట్టాం మనకి.
ఓకే అండి, శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఐటమ్ కూడా చాలా బాగా వస్తుంది మీకు, డైయింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా బాగుంది, చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. ఇంకా నేను లాస్ట్ బట్ not least అండి, ఇంకా మీకు 150 160 ఆ రేంజ్ లో కూడా శారీస్ చూపిపోతున్నారు.
65 రేంజ్ లో శారీస్ అని చెప్పారు కదండి, అవి ఇవేనండి శారీస్.
ఓకే, డైలీ వేర్ శారీస్ అండి, trio colour ఉన్నాయి అన్ని కూడా, 3 కలర్ 2 కలర్స్ అయితే ఉన్నాయండి.
ఆ daily wear saris, శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది, 2 colour matching,
with blouse saris కూడా ఓన్లీ ఫర్ రూపీస్ కాస్ట్ ఎంత అండి?
165 rupees only.
165 rupees అండి. శారీ కూడా చాలా బాగున్నాయి. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ వస్తుందా అండి?
ఆ జార్జెట్ వస్తుందండి.
ఓకే అండి, ఇలా అయితే చాలా బండిల్స్ ఉన్నాయండి. హోల్సేలర్స్ కి ఎవరు కూడా don't miss this video అండి. హోల్సేలర్స్ కి చాలా అద్భుతమైన అవకాశం అండి. ఎవరైనా సరే ఇళ్లలో ఉండి బిజినెస్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా గుడివాడలో ఉన్న జనప్రియ హోల్సేల్ స్టోర్ అయితే విజిట్ చేసేయండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర అయితే చక్కగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేయచ్చు. Thank you so much for watching అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, గుడివాడ నుంచి మన ఫస్ట్ వ్లాగ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే మేము షూట్ చేసుకొని వచ్చేసామండి. మీ సపోర్ట్ కనుక మా ఛానల్కి ఉందంటే మాత్రం నేను ఇంకా ఇంకా గుడివాడ జేపీ స్టోర్స్ నుంచి అయితే నేను చాలా వ్లాగ్స్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. ఇంకా ముందు ముందు మనం చక్కగా జేపీ స్టోర్స్ నుంచి హోల్సేలర్స్ కోసం చాలా మంచి మంచి శారీస్ అయితే నేను షూట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. So thank you so much Janapriya cloth sales. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.